శ్రీ గురుభ్యో నమః. శ్రీమద్భాగవతమునకు మాస్టారు ప్రసాదించిన వివరణను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా దక్షుని ప్రజాసృష్టి అనే సందర్భంలో మనమున్నాము. Dakshudu తన పదమూడు మంది కుమార్తెలను కశ్యప ప్రజాపతికిచ్చి పెళ్లి చేశాడండి. వారి పేర్లు కూడా చెప్పుకున్నాము. పై చెప్పిన వారిలో తిమి అను ఆమెకు జలచరములు పుట్టెను. సరమకు గోళ్ళు దంతములు కల జంతువులు పుట్టెను. ఇవి ఇతర జంతువులను చంపి తినును. తామ్ర అను ఆమెకు డేగలు గ్రద్దలు మున్నగు జాతులు పుట్టెను. ముని అను ఆమెకు అప్సర జాతులు పుట్టెను. ఇళకు వృక్షములు పుట్టెను. క్రోధవశకు భయంకర సర్పములు పుట్టెను. సురనకు యాతుధానులను వారు పుట్టిరి. అరిష్టకు గంధర్వులు పుట్టిరి. ధనువునకు దానవులు పదునెనిమిది మంది పుట్టిరి. వారు మహాబలవంతులు, దేవతలకు శత్రువులు. అంటే ఇవన్నీ సృష్టి ప్రారంభానికి సంబంధించినటువంటి విశేషాలండి. భూమి మీద జీవులు ఎట్లా ప్రారంభమయ్యారు అనేటువంటి అంతరార్థాలతో కూడినటువంటి విశేషాలు. సరే, కశ్యపునికి పదమూడు మంది భార్యలు, ఎవరెవరికి ఎట్లా సంతతి వృద్ధి చెందింది చెప్తూ ఉన్నారండి. కనుక ధనువునకు దానవులు పదునెనిమిది మంది పుట్టారటండి. వారు మహాబలవంతులు, దేవతలకు శత్రువులు. వారు ఈ దిగువ పేర్లతో వ్యవహరింపబడిరి. ద్విమూర్ధుడు, శంబరుడు, అరిష్టుడు, హయగ్రీవుడు, విభావసుడు, అయోముఖుడు, శంకుశిరుడు, స్వర్భానుడు, కపిలుడు, అరుణి, పులోముడు, వృషపర్వుడు, ఏకచక్రుడు, అనుతాపకుడు, ధూమ్రకేతుడు, విరూపాక్షుడు, దుర్జయుడు, విప్రచిత్తి. పద్దెనిమిది మంది పేర్లు వచ్చినాయండి. వీరిలో స్వర్భానునకు సుప్రభ అను కూతురు పుట్టి నముచిని వివాహమాడెను. వృషపర్వునకు శర్మిష్ట అను కూతురు పుట్టెను. ఆమెను యయాతి వివాహమాడెను. అతడు నహుషుని పుత్రుడు. వైశ్వానరునకు నలుగురు పుత్రికలు పుట్టిరి. వారు ఉపదానవి, హయశిరస, పులోమక, కాలక అనువారు. వారిలో ఉపదానవిని హిరణ్యాక్షుడు పెండ్లాడెను. హయశిరసను క్రతువు వివాహమాడెను. మిగిలిన ఇరువురను కశ్యప ప్రజాపతి చతుర్ముఖుని మాట మీద వివాహమాడెను. అందు పులోమకు పౌలోములు పుట్టిరి, కాలకకు కాలకేయులు పుట్టిరి. వారు కాక అరవది వేల రాక్షసులు వారిద్దరికి పుట్టిరి. వారు యజ్ఞార్థ కర్మలను ధ్వంసము చేయుచుండగా మీ తాత అర్జునుడు వధించెను.
విప్రచిత్తి అనువాడు అంటే మీ తాత అర్జునుడు వధించెను అంటే ఇది శుకయోగి పరీక్షిత్తు మహారాజుకు చెప్తూ ఉన్నాడు కదండి. అందువల్ల పరీక్షిత్తు గారికి తాతగారు అర్జునుడు. అందువల్ల శుకయోగి ఏమంటూ ఉన్నాడు? వాళ్ళు యజ్ఞార్థ కర్మలు ధ్వంసము చేయుచుండగా మీ తాత అర్జునుడు వధించెను. విప్రచిత్తి అనువాడు సింహికయందు రాహు అను పుత్రికను పడసెను. ఇంకను వంద మంది కేతువులను వారిని కను వంద మంది కేతువులను వారిని కనెను. వారందను వారందరును గ్రహములైరి. నారాయణుడు తన అంశముతో అతిథి గర్భమున ఉదయించెను. అతిథికి పుట్టినవారు ఆదిత్యులు. అతిథికి పుట్టినవారు ఎవరండి? ఆదిత్యులు వాళ్ళు. వారు వివస్వంతుడు, అర్యముడు, పూషుడు, త్వష్ట, సవిత, భగుడు, ధాత, విధాత, వరుణుడు, మిత్రుడు, శుక్రుడు, ఉరుక్రముడు అనువారు. ఎవరండి వీళ్ళు? వీళ్ళందరూ ఆదిత్యులు అంటున్నారు. వారిలో వివస్వంతునకు సంజ్ఞాదేవి యందు శ్రాద్ధదేవుడను మనువు పుట్టెను. వారికే యముడు, యమి అను కవలలు మిథున రాశిగా ఉదయించిరి. ఆ సంజ్ఞాదేవి బడబ అను పేరుతో సముద్రమునందు గుర్రము రూపము ధరించగా అశ్వనీ దేవతలు ఉదయించిరి. వివస్వంతునకు ఛాయాదేవి యందు శనైశ్చరుడు అనుగ్రహము, సావర్ణీయను మనువు తపతీయను కన్యయు పుట్టిరి. తపతిని సంవరణుడు వివాహమాడెను. అర్యమునకు మాతృక అను ఆమెయందు చర్షణులు అనువారు పుట్టిరి. వారి మూలమున ఈ భూలోకమున మనుష్య జాతి స్థిరపడునట్లుగా బ్రహ్మదేవుడు కల్పించెను. పూషుడు శివుని చూచి వికృతముగా నవ్వినప్పుడు వీరభద్రుడు కోపించి దంతములూడదన్నెను. అప్పటి నుండి అతడు దంతములేనివాడై పిండి పదార్థములు తినుచుండెను. త్వష్టకు రచన అను భార్యయందు విశ్వరూపుడు పుట్టెను. అతడు మహాబలవంతుడు. పూర్వము బృహస్పతి కోపించి వెడలిపోయినప్పుడు దేవతలు ఈ విశ్వరూపుని తమ గురువుగా స్వీకరించి అని స్వీకరించిరి అని చెప్పుచుండగా సుఖయోగీంద్రుని చూచి పరీక్షిత్తు ఇట్లు ప్రశ్నించెను. అప్పుడు శుకయోగిని చూచి పరీక్షిత్తు ఇట్లా ప్రశ్నిస్తూ ఉన్నాడండి. ఈ రకంగా Dakshaprajapathi ఆ సంతతి వృద్ధిని గురించి చెప్తూ ఉన్నారు. ఇక్కడ మాస్టర్ అంటూ ఉన్నారండి. ఇందులోని అంతరార్థం మాస్టర్ చెప్తూ ఉన్నారు. ఇక్కడ వర్ణించిన దక్షుని పుత్రికలు అరవది మంది అరువది భాగములుగా వర్గీకరింపబడిన భౌతిక సృష్టి భేదములు. భౌతిక సృష్టిని మనం అరవై భాగాలుగా చేస్తే ఈ అరవై భాగాలు భేదములు కలిగి ఉన్నాయి. ఈ అరవై భాగాలే అదిగో దక్షుని పుత్రికలు అరువది మంది అంటున్నారండి. అందు ధర్మునకు వివాహమైన పది మందియు కాల విభాగములు, వానిని విభజించు సూర్యగతి విభాగములు. పది మందిని ధర్మునికిచ్చి పెళ్లి చేశారన్నారుగా, వీళ్ళెవరు? కాల విభాగములు. వానిని విభజించు సూర్యగతి విభాగములు, వాని వలన ఏర్పడు సంకల్పములును, వారికి పుట్టిన సంతానము జీవుల సంకల్పములు, ఉచ్చారణలు, కంఠధ్వనులును. సంకుటుడు కీటకుడు మున్నగు వారందరును క్రిమికీటకాదులను పుట్టించిన దేవతలు. వారు దుర్గాభిమానులని వివరింపబడిరి. అనగా కోటలు కట్టుటయందు, గట్టి నిర్మాణములు చేయుటయందును అభిమానము కలవారు. అనగా ఖనిజముల నుండి మొదటగా ఏర్పడిన గవ్వలు, నత్తగొల్లలు, శంఖాదులు మున్నగు దేహ నిర్మాణములు చేయుచున్న దేవతలు. విశ్వదేవతలనగా జీవుల దేహ నిర్మాణమునకు ఉపకరించునట్టి విద్యుత్తు, అయస్కాంతీకరణము మున్నగు విచిత్ర శక్తులకు అధిదేవతలు. వీరు అపుత్రకులు అనగా దేహధాతువుల నిర్మాణమునందు వీరికి భాగము లేదని అర్థము. మౌహూర్తికులు అనగా జరుగుతున్న పనులకు కాల విభాగములకు సంబంధములు ఏర్పరచువారు. మాస్టర్ చెప్తూ ఉన్నారండి. రకరకాల పేర్లు వాడారు ఇక్కడ. ఆ పేర్లకు అర్థాలేమిటి అనగా ఋతుధర్మములు మున్నగు ప్రజ్ఞలు. సంకల్పుడు, కాముడు అనువారు జీవరాశుల కోసము మనస్సును వేరుగా ఉత్పత్తి చేసినవారు. ఎనిమిది మంది వస్తువులను భౌతిక జగత్తునందలి పరిమాణములకు అధిదేవతలు. అభిమతి అనగా అభిమానము. హర్షశోక భయాదులు ఆవేశముల సృష్టి. ధ్రువునకు ధరణికి పుట్టిన పురుషులందరూ జీవుల వేర్వేరు ప్రజ్ఞలు. కృత్తికలు వెన్నెముకలోని ఆరు కేంద్రములకును అధిదేవతలు. ఈ కేంద్రములే షట్చక్రములు అనబడును. వీనికి అధిదేవతలైన కృత్తికలకు స్థానము ప్రతి జీవునకు నడినెత్తి నుండి కనుబొమలు నడిమి వరకును గల ప్రదేశమున ఉండును. సంవత్సర చక్రమునందు సూర్యుడు ప్రవేశించు భాగములను కృత్తికలు అందురు. ఈ భాగము మేషరాశి అనబడుటచే దక్షిణకు గొర్రెతలను అతికించిరని చెప్పబడెను. మేషరాశి కృత్తికలనబడు నక్షత్రములతో ప్రారంభించునని వేదాంగ జ్యోతిషము చెప్పుచున్నది. ఈ కృత్తికలకు స్కందుడు పుట్టిననగా జీవుడు మొదట శిరోభాగముగా పిండమేర్పడును. స్కందునకు విశాఖుడు మొదలగు వారు పుట్టిరి. విశాఖుడనగా శాఖల చీలిక సూటిగా దిగువకు పెరుగునట్టి వెన్నెముక.
జీవునకు గర్భమున మొదట శిరస్సు ఏర్పడును, దాని నుండి వెన్నెముక ఏర్పడును, అటుపైన శాఖలైన కాళ్ళు చేతులు ఏర్పడును. ఇదిగో వరస ఇదండి. గర్భంలో పెరిగేటువంటి జీవుడికి మొట్టమొదట దిగువకు పెరుగునట్టి వెన్నెముక, జీవునకు గర్భమున మొదట శిరస్సు ఏర్పడుతుందండి, దాని నుండి వెన్నెముక ఏర్పడుతుంది, అటుపైన శాఖలైన కాళ్ళు చేతులు ఏర్పడతాయి. సింసుమారుడనగా తాబేలు. ఇచ్చట దేహాకారమునకు ఆధారమైన అస్థిపంజరం ఏర్పడునని అర్థము. విశ్వకర్మ అనగా దేహాకారములను చెరకిపోకుండా ఏర్పరచువాడు. కనుకనే అతని భార్య పేరు ఆకృతి అని చెప్పబడినది. వారికి చాక్షుష మనువు పుట్టుట అనగా జీవులకు తల్లిదండ్రుల నుండి దేహాకారములు ఏర్పడుటయు, కన్నువేరుగా ఏర్పడి చూడగల శక్తి కలుగుటయు ఒక్కమారే సంభవించెను. చాక్షుష మనువు వలన విశ్వులు సాధ్యులు పుట్టిరనగా కంటితో ఆకారములు చూచుటయు, దేహాకారములు తల్లిదండ్రుల దేహములను అనుసరించి ఏర్పడుటయు ఒకే మారు సాధింపబడినవని అర్థము. రుద్రగణములు రుద్రపారిషదులు పుట్టిరనగా జీవులలో కోపము క్రోధము వానికి సంబంధించిన సంకల్పములు పుట్టినవి. అంగిరసుడు ఆకాశము నుండి శబ్దమును వేరుగా ఉచ్చారణ వలె విభజించున్నట్టి అధిదేవత. ఇతని నుండియే పితృదేవతలను వారు పుట్టిరి. ఈ పై చెప్పిన వారందరూ దేవతా స్వరూపులైన సృష్టి. అటు పైన వీళ్ళందరూ ఎవరండి ఇప్పటిదా చెప్పింది? దేవతా స్వరూపులైన సృష్టి. అటుపైన గ్రహగోళ తారకాదుల సృష్టి భౌతికముగా ఏర్పడినది. చంద్రుడు భూమి చుట్టూను తిరుగుట ప్రారంభమైనప్పటి నుండి చంద్రునకు వృద్ధిక్షయములు ఏర్పడినవి. మరియు నక్షత్రములు అను పేర ఇరువది ఏడు విభాగములు ఏర్పడినవి. అటుపైన పక్షులు సర్పములు అండజములుగా పుట్టినవి. తిమి సురభి మున్నగు దేవతలు జలచరములకు ఉత్పత్తి కారణములు. అట్లే సముద్రచరములు వాయుచరములు భూచరములు మున్నగు జీవరాశులన్నీ ఏర్పడినవి. పూర్వము సృష్టి క్రమమునందు సిద్ధింపని భౌతిక ప్రపంచము దానికి దేవతలతోనూ గ్రహములతోనూ గల సంబంధము ఇచ్చట ప్రత్యేకముగా వర్ణింపబడినది అంటూ ఉన్నారండి. కనుక దక్షుని సృష్టి దానిలో అంతరార్థం ఏంటి మాస్టారు చక్కగా వివరించారు. దీంతో ఈ పద్నాలుగవ వాల్యూమ్ని పూర్తి చేసుకున్నామండి. మనము షష్ఠ స్కందము ఆరవ స్కందములో ఉన్నాము. మాస్టారు మొత్తము భాగవత రహస్య ప్రకాశమును పదహారు వాల్యూమ్స్గా అందించారండి. ఈరోజు పద్నాలుగో వాల్యూమ్ని పూర్తి చేసుకున్నాం మనము. రేపటి రోజున మనము పదిహేనవ వాల్యూమ్లోనికి ప్రవేశిస్తాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవా.